Praise the Lord. మరి ఈ మంచి శుక్రవారం దినాన్న నన్ను ఇక్కడ ఆహ్వానించిన, ఇంత చక్కటి అవకాశం కల్పించిన పెద్దలు అయ్యగారు ELISHA RAO గారి గారికి, అలాగే సంఘ కాపరి విజయన్ గారికి, సంఘ పెద్దలకి, సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. ఇందాక విజయన్ గారు చెప్తూ అన్నారు, ప్రతి శుక్రవారం మనం జరుపుకుంటున్నాం, ప్రతి మహాశుక్రవారం గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నాం. స్పెషల్గా ఈరోజు మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా నాకు తెలియని తనంలో చాలాసార్లు నేను ఈ రీతిగా ఆలోచించడం అయితే జరిగింది. దయచేసి చర్చ్లో మనం ఎక్కడున్నా ఏ చర్చ్కి వెళ్ళినా వెళ్ళకపోతే మంచిది, వెళ్తే మాత్రం అక్కడ చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిల్లల విషయంలో కానీ, పెద్దల విషయంలో కానీ, ఒకరికొకరు సహకరించడం కానీ, ఎవరన్నా నిద్రొస్తే బయటకు వెళ్ళడం కానీ, ఇటువంటి డిసిప్లిన్ చర్చ్లో చాలా అవసరం. మనం వెళ్ళనంతసేపు పర్వాలేదు, వెళ్తే మాత్రం అక్కడ దేవుని ప్రసన్నత ఉంటుందని చాలా బలంగా నమ్మాలి. అందరూ అలా బలంగా నమ్మొచ్చిన వాళ్ళు కదండి. మీరందరూ నన్ను క్షమిస్తే అందరూ అలా బలంగా నమ్మొచ్చామా? సో ఈరోజు మన జీవితాల్లో ఆ మాటలు మళ్ళీ ఒకసారి నెమరేసుకోవడానికి గల కారణం ఏంటంటే, సహజంగా ప్రతి మహాశుక్రవారం రోజున యేసయ్య పలికిన ఈ 7 మాటలు తన జీవిత ప్రయాణంలో యేసయ్య, if I'm not wrong, 33 at the age of, so 33 అంటే 33వ సంవత్సరంలో యవ్వన ప్రాయంలోనే ఆయన సిలువ మరణం పొందడం అనేది జరిగింది. సో అప్పటి వరకు చాలా టెస్టిమనీస్ ఉన్నాయి, ఆయన గ్లోరిఫై చేసేటట్టుగా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అవేమి మాట్లాడకుండా సిలువలో ఆయన పలికిన 7 మాటల గురించి పర్టికులర్గా మహాశుక్రవారం దినాన్న విశ్వవ్యాప్తంగా జరుగుతుంది. ఈరోజు ఎక్కడైతే 33,000 డినామినేషన్స్ ఉన్నాయంట ప్రపంచవ్యాప్తంగా, అంటే మన పెంతెకోస్తు మొదలు పెట్టుకుని RCM, CSI ఏ పేరు పెట్టుకున్నాం, అక్కడంతా కూడా ప్రయారిటీ ఏంటంటే ఈరోజు ఇదే. ఇది ఆనందమైన శుక్రవారమా లేకపోతే బాధతో కూడిన శుక్రవారమా? ఆనందంతో కూడిన శుభ శుక్రవారం. ఎందుకు అంటే, సో ఇందులో ఒక మంచి మాట మాట్లాడమని నాకు ఈరోజు తలంపించారు. అది క్షమాగుణం గురించి. యేసయ్య పలికిన మొట్టమొదటి మాట ఏంటి సిలువలో?
ఒకసారి లూకా 23:34 ఒకసారి ఎవరన్నా. యేసు తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక మీరు క్షమించమని చెప్పాను.
మీరు క్షమించమని చెప్పారు. క్షమించడానికి ఫస్ట్ హృదయం రాకముందే ఆయన తలంపు ఏంటంటే, ఎవరిని అడిగారు క్షమించమని? సిలువ యాగం గురించి కానీ, ఆయన ప్రయాణం గురించి కానీ, లేదా కానాన్లో ఆయన ద్రాక్షారసాన్ని పంపినప్పుడు కూడా ఆయన ఏమన్నారంటే, తల్లి నాకు ఇంకా సమయం రాలేదు. అంటే అర్థం ఏంటంటే ఆయన పుట్టుక నుంచి మరణం వరకు కూడా మొత్తం అంతా కూడా తండ్రి చిత్తమే, తండ్రి చిత్తం జరగాలి అని. ఇక్కడ క్షమాపణ కూడా ఎవరి చిత్తం జరగాలి? తండ్రి చిత్తమే. ఈ మాటలు క్షమాపణ, ఫర్గివ్నెస్ గురించి ఆలోచించినప్పుడు ఒకసారి మానవులుగా, మనుషులుగా మనం ఎంత క్షమాగుణం కలిగి ఉంటాం. మహాశుక్రవారం రోజు మళ్ళీ చెప్తున్నాను, ఈ మాటలు మనం మాట్లాడుకోవడానికి గల కారణం ఏంటంటే, ప్రథమ కారణం అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే, పెన్సిల్ రాస్తున్నప్పుడు ఒకసారి చెప్తున్నాను నేను, ఎక్కువసేపు రాసిన తర్వాత అది మొద్దుబారిపోతే మళ్ళీ పెన్సిల్ని చెక్కుకోం. ఈ స్పిరిచువల్ రెనోవేషన్ అనేది అవసరం కాబట్టి మహాశుక్రవారం రోజున ఆ మాటల్ని పదే పదే చెప్పించడం, పదే పదే మాట్లాడుకోవడం. ఎక్కడైతే మన జీవితాల్లో మన అలవాట్లలో మొద్దుబారిపోతూ ఉంటాం, ఇంకొకసారి షార్పైన్ చేసుకోవడానికి, ఇంకొకసారి పదును పెట్టుకోవడానికి, మన మస్తిష్కాలకు పదును పెట్టుకోవడానికి దేవుడు ఒక చక్కటి అవకాశం ఇచ్చాడు. క్షమించడం అనేది నాకు తెలిసి చాలా చాలా హార్డ్ వర్క్. నేను దేన్నైనా క్షమిస్తాను కానీ, దాన్ని క్షమించను. క్లోజింగ్ ప్రేయర్ అయిన తర్వాత పరలోక ప్రార్థన. మేము మా పొరుగు వారిని క్షమించిన ప్రకారం మా అపరాధుల్ని క్షమించండి. అంటే ఒక కండిషన్ చెప్తున్నాను దేవుడికి, నా పొరుగు వారిని నేను క్షమించిన ప్రకారం నా అపరాధాన్ని క్షమించడం. అంటే నువ్వు పొరుగు వారిని ఎంత క్షమించగలవో దేవుణ్ణి కూడా డైరెక్ట్గా అడుగుతున్నావు నువ్వు, అంతే క్షమించు తండ్రి అన్నాను.
It's not a small or simple. క్షమించడం అనేది మామూలు విషయం కాదు. భూమి మీద ఉన్న relations, father mother, husband wife, children and parents, ఇంకా ఏదైనా రిలేషన్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, చిన్న చిన్న విషయాలకి క్షమించడం అనేది సాధ్యం కాని పరిస్థితి. అది ఎంత పెద్ద మాట తెలుసుకోవడానికి బైబిల్లో ఉన్న ఒక సాదృశ్యాన్ని మనం ఒకసారి మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యాలు 7:59,
ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు,
7:15. ఒక్కొక్కసారి మాట్లాడండి.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
ప్రభువుని గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని, ఇది సందర్భం కాదు కానీ ఎవరు మాట్లాడారండి?
రాళ్లతో కొట్టిరి.
ఇది ఎవరు మాట్లాడారు? ఒక్క రాయించుకొని ఎవరినన్నా ఒకసారి కొట్టి చూడండి. ఆ టైంలో ఏమొస్తుంది మనకి? ఎవరన్నా రాళ్ళతో కొడుతుంటే ఎంత పెద్ద మాట తెలుసా ఇది? ఒకరు రాయేసి కొడుతుంటే ఈ పాపం వారి మీదకి రాకుండా చూడండి, నన్ను క్షమించండి అని. పరమ తండ్రికి ఒక బాధ్యత ఉంది. ఈ భూలోకంలో ఉన్న ఆయన కక్ష తీర్చుకోవడానికో, పగ తీర్చుకోవడానికో, లేకపోతే ఇంకేదో చూపించడానికి రాలేదు. మనుష్య కుమారుడు పరిచర్య చేసుకోవడానికి, పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయించుకోవడం. These are all lessons. ఆయన లైఫే మనకు ఒక లెసన్. దాంట్లో క్రీస్తు మొదటిగా పాడిన చాలా మాట్లాడిన ఒక బాధ్యతాయుతమైన మాట ఏంటంటే, వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు తండ్రి, వీరిని క్షమించు. సో మనం అసలు ఎందుకు ఇతరులను క్షమించాలి? ఎందుకు ఇతరులను క్షమించాలి? ఏమండి? ఎస్, మనం క్షమించబడాలంటే ఇతరులను గ్యారంటీగా క్షమించాలి. ఎందుకంటే మన పాప దోషం లేకుండా మాత్రమే పరలోక రాజ్యం, ఎటర్నల్ లైఫ్, శాశ్వతమైన తండ్రి యొక్క ప్రేమని, తండ్రి యొక్క స్థానంలో, తండ్రి యొక్క రాజ్యంలో మనం ప్రవేశించాలంటే కనుక ఏ చిన్న పాపము మనలో ఉండకూడదు. క్షమించకపోవడం అనేది పాపమా? ఇదే బైబిల్లో ఒక ఆయన అడుగుతున్నాడు కదా, తండ్రి ఒకడు ఒక సహోదరుని ఆయన తప్పు చేసిన వాళ్ళ ఎన్ని మార్లు క్షమించమని ఆయన అడుగుతాడు.
నేను ఎన్ని మార్లు అతను
చాలా మంది అంటే it is countless. మనం మాట్లాడడానికి అది అంటే దానికి లెక్క లేదు. ఇంకా క్షమిస్తూనే ఉండాలి.
సో ఆ పేషెన్స్ ఆ ఇది కోసం ఏమడుగుతాడంటే, తండ్రి మీరేం చేస్తున్నారు మీరు ఎరుగరు. దాంట్లో మంచి మాట ఏంటంటే, prayer is the first step towards forgiveness. క్షమించడానికి ముఖ్య సాధనం ఏంటంటే, క్షమించగలగడానికి మనకు ఆ శక్తి చాలదు. ఒక వ్యక్తిని క్షమించడానికి మన శక్తి చాలదు. డైరెక్ట్గా ఈయన తండ్రి మీద చెప్పేస్తున్నారు, తండ్రి మీరేం చేస్తున్నారు మీరు తెలియదు కనుక మీరు క్షమించండి. సో మనం ఎవరినైనా క్షమించాలంటే మొదటి సాధన ఏంటంటే ప్రేయర్. ఇందాక నేను మాట్లాడాను, వాడిక భాషలో మనం అందరూ వాడుకునేది. మీరేం ఏ తప్పునైనా క్షమించగలను కానీ నేను ఆ తప్పుని క్షమించలేను. అంటే అర్థం ఏంటి? నేను రెడీగా లేను క్షమించుకోవడానికి, క్షమించడానికి రెడీగా లేను, దాన్ని మాత్రం నేను క్షమించలేకపోతున్నాను. మనుషులుగా మనకి ఆ స్పిరిచువల్ రినోవేషన్ కావాలి కాబట్టి ఆ ఫర్గివ్నెస్ విషయంలో మనం అంత పొరుగు వారి మీద అటువంటి క్షమాగుణం చూపించలేం కాబట్టి ఇప్పుడు కూడా తండ్రి మీద ఆధారపడాలి. పరమ తండ్రి ప్రార్థన చేసి, తండ్రి నాకు ఆ శక్తిని ఇవ్వండి, నేను భరించలేకపోతున్నాను, ఆ వ్యక్తి చేసిన తప్పుని భరించలేకపోతున్నాను. నేను చాలామంది విషయాల్లో అనుకునేవాడిని ఏమనంటే, సో వీళ్ళే నిజం అనుకున్నాను, వీళ్ళు కూడా అబద్ధమే మనుషులు. తర్వాత నేను రియలైజ్ అయ్యి, సో దేవుడు మనం క్షమించిన ప్రకారం ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎటువంటి శ్రమల గుండా ప్రయాణం చేసి, ఎటువంటి ఇబ్బందుల గుండా ప్రయాణం చేసినా, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా క్షమించడం. ఇది స్టెఫన్ చనిపోవడం అనేది, స్టెఫన్ క్షమించడం అనేది యేసయ్య పుట్టుక ముందా తర్వాత? స్టెఫన్ క్షమించింది యేసు పుట్టుక తర్వాత ముందా? మాట్లాడట్లేదు ఎవరు.
తర్వాత.
సిస్టర్ గారు వెనకాల నుంచి తర్వాత అన్నాడు. నాకైతే అంత బైబిల్ తెలియదు, మీ అంత తెలియదు. సో మీ అంత చర్చ్ రెగ్యులర్ పర్సన్ అయితే నేను కాదు. సో ఇంకో వాక్యాన్ని కూడా మనం ధ్యానించుకుందాం. జాన్ 8:21, యోహాను 8:21.
మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచున్నాను, మీరు నన్ను వెదుకుదురు గాని మీ పాపములోనే ఉండి చనిపోవుదురు.
మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను వెతుకుదురు కానీ మీ పాపంలోనే ఉండి.
చనిపోవుదురు.
అమ్మ యోహాను 8:21 కదా, 8:21. సారీ, బైబిల్లో నేనే వర్డ్స్ తప్పు రాసుకున్నట్టున్నాను.
John 1 9th verse. First John chapter 1 9th verse.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
మనల్ని పవిత్రులుగా చేయను. సో మనం అడిగి ఆయన ఎడల మనం ఒప్పుకుంటే కనుక సమస్తమైన దుర్నీతి కార్యక్రమాలు, మనం ఏవైతే అనైతిక కార్యక్రమాలు చేసామో మన జీవితాల్లో అవన్నీ మనం ఒప్పుకుంటే కనుక తప్పకుండా క్షమించే గుణమున్న గొప్ప తండ్రి. సో ఇదే బైబిల్ నుంచి అడల్టరేటెడ్ అంటే పాపంలో పట్టబడిన ఒక ఆమెను తీసుకొచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మీలో మొదటిగా పాపం చేయని వాళ్ళు ఎవరో రాయేసుకోవట్లేదు యేసయ్య. ఒకసారి అయిపోయిన తర్వాత ఆయన కింద రాస్తూ, అమ్మ ఏంటి ఎవరు ఏం చేయలేదా అంటే, అయ్యా ఎవరు ఏం చేయలేదు, అయితే నేను కూడా నిన్ను ఏం చేయట్లేదు, నీ పాపము క్షమించబడింది, మరి ఎప్పటికీ పాపం చేయదు. క్షమించడం అనే మాట నిజంగా మన సహోదరుని మనం క్షమించలేకపోతే కనుక అది చాలా పాపం. సో మన ఇంట్లో కుటుంబస్తుల్ని మనం ఏ రిలేషన్లో ఉన్నా చాలా రోజుల నుంచి మనం కొంతమందిని క్షమించలేకపోతున్నామేమో. దేవుడు మనతో మన హృదయాలతో మాట్లాడుతున్నాడు బలంగా. సో సిలువలో గొల్గొతా కొండ నుంచి ఆయన సిలువ మరణం వరకు ఎంతమంది వెంబడించి దూషించి ఉమ్మేసి ఆయన వస్త్రాలను చించేసి ఆయన ఒళ్ళంతా పొలం తిన్న చర్మంలాగా అయిపోయిన పరిస్థితిలో కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ పాపం వీరికి రాకుండా చూడు, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు. అటువంటి క్షమాగుణం దేవుడు మన జీవితాల్లో ఇవ్వాలని, మరి ముఖ్యంగా ఎంతో విలువైన క్షమాపణ అనేది చాలా డబ్బులతో కొనుక్కోవాల్సిన విషయం. డబ్బులతో కొనుక్కోవడం అంటే మీరు నమ్మరు, కోటి రూపాయలు ఇచ్చినా నేను మనకి క్షమించను అంటారు. అంత విలువైనది క్షమాపణ. సో అటువంటి క్షమాపణ గుణం మన జీవితాల్లో యేసయ్య ఇటువంటి మహాశుక్రవారం ప్రసాదించాలని, అలాగే నా తర్వాత మాట్లాడబోయే వాళ్ళు కూడా దేవుడు బలంగా వాళ్ళని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో చెప్పబడిన ఈ మాటలు ప్రభు దేవుని నామములో ఎత్తబడుతూ దీవించాలని చిన్న ప్రార్థన చేస్తున్నాను. ప్రాణం తండ్రి, పరిశుద్ధ యేసయ్య, ఇదిగో మీ మాటలో ఉంచిన ఈ రెండు మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మా కుటుంబాల్లో, మరి ముఖ్యంగా మా జీవితాల్లో క్షమాగుణం, దయాగుణం ఏదైతే కొరవడి ఉందో ప్రభా, మీ మాటల ద్వారా ప్రభా, మీరు ఈరోజు పలికిన మాటల ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకుని ప్రభా, అటువంటి క్షమాగుణాన్ని ప్రభా యేసయ్య మీరు చూపించిన క్షమాగుణాన్ని మేము చూపించే కృపని మాకు మా అందరికీ దయచేస్తారని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో చిన్న ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.